ప్రకాశం జిల్లా దోనకొండలో ఏపీఎస్సీ కమిషన్ మెంబర్ మేకల భిక్షం సన్మాన మహోత్సవ కార్యక్రమం జరిగింది.
అన్యాయం
కార్యక్రమంలో Darsi TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit సాగర్లు పాల్గొన్నారు. సామాజిక న్యాయం, దళితుల హక్కుల పరిరక్షణ దిశగా వారు సేవలు కొనసాగించాలని గొట్టిపాటి లక్ష్మి ఆకాంక్షించారు. కార్యక్రమంలో దర్శి ఏఎంసీ చైర్మన్ నాగవేణి సుబ్బారావు, దన్కొండ సర్పంచ్ గ్రేస్మెన్, దర్శి నియోజకవర్గంలోని టీడీపీ మండల అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకులు హాజరయ్యారు.
లేదా ఏదైనా ఇబ్బందులు లేదా వారికి రిజర్వేషన్లన్నీ సరిగ్గా అమలవుతున్నాయా లేదా, వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం ఎస్సీ కమిషన్ యొక్క మెయిన్ ఇది. ఇప్పుడు ఇంకా కూడా మనం చూస్తే మన ఊరిలో కొంతమందికి భూమి లేక లేదా ఇల్లు లేక చదువు లేక ఉద్యోగం లేక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఒక గొంతుగా నిలబడి వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం ఈ ఎస్సీ కమిషన్ యొక్క ముఖ్య ఇది. అలాంటి కమిషన్కి సంబంధించిన వ్యక్తి ఇవాళ మన వేదిక మీద ఉన్నారంటే మన ప్రజల సమస్యలు ఇంకా త్వరగా మనకు తీరుతాయనే ఒక నమ్మకం అందరిలో ఉంటుంది. ఎప్పుడూ కూడా కష్టపడిన వాళ్ళకు ఒక మంచి స్థానం దక్కుతుంది అనే దానికి ఉదాహరణ ఇవాళ మనం చూస్తున్నాము. ఇలాగా దాస్ గారు మరింత మంచి పొజిషన్కి వెళ్ళాలి, ఇలా ఇక్కడ కష్టపడుతున్న వాళ్ళకి కూడా పార్టీ గుర్తించి త్వరలో అందరికీ మంచి పొజిషన్లో పార్టీ కూర్చోబెడుతుందని మీ అందరూ కష్టపడి అది మనసులో పెట్టుకొని పనిచేసుకోవాలి. మనకి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఒక కుటుంబంలో వచ్చినట్టు ఉన్నా పైకి మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనందరి కులం తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీయే మన కులం. మన బలం ఏంటంటే మన ఐక్యత, మన లక్ష్యం ఏంటంటే మన పార్టీ సిద్ధాంతం. మన పార్టీ సిద్ధాంతం ఏంటి? సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, అందరికీ సమాన గౌరవం, అందరికీ సమాన అవకాశాలు ఇచ్చే పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. మనం చూస్తుంటాం ఇతరులు వేరే వాళ్ళు రాజకీయాల కోసం కులాలు విడదీస్తుంటారు, కానీ మన పార్టీ అందరినీ పైకి తీసుకురావాలి, అన్ని వర్గాల ప్రజలకి అండగా ఉండాలి, అందరికీ మంచి అవకాశం ఇవ్వాలి. మనం ప్రతి రంగంలో చూస్తున్నాము, అందరికీ ఒక సముచిత స్థానం కల్పిస్తూ ఎవరికి ఇవ్వాల్సిన ప్రయారిటీ వాళ్ళకి ఇస్తూ పార్టీ అందరినీ ముందుకు ప్రోత్సహిస్తూ తీసుకెళ్తున్నారు. ఒక్కొక్కసారి మనం అనుకున్న పొజిషన్ రాలేకపోయినా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అవకాశాలు తక్కువ ఉంటాయి, కానీ మన కష్టాన్ని ఎప్పుడు కూడా పార్టీ గుర్తిస్తుంది. ఇందాక మన నాయకులందరూ చెప్పినట్టు కార్యకర్తే అధినేత తెలుగుదేశం పార్టీలో, ఇది మనం అందరం గుర్తుంచుకోవాలి.